పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. ఆంధ్ర రాష్ట్రంలో రెండు కొత్త జిల్లాలు, ఏడున కేబినెట్లో ఆమోద ముద్ర. కొలిక్కి వచ్చిన జిల్లాల పునర్వ్యవస్థీకరణ. మార్కాపురం, మదనపల్లె జిల్లాలకు గ్రీన్ సిగ్నల్. రాష్ట్రంలో జిల్లాల పునర్వ్యవస్థీకరణ తుది దశకు చేరుకుంది. కొత్తగా జిల్లాలు, రెవెన్యూ డివిజన్లు, మండలాల ఏర్పాటుతో పాటు పేర్ల మార్పుపై కసరత్తు ఒక కొలిక్కొచ్చింది. ప్రచారంలో ఉన్నట్లు ఆరు జిల్లాలు కాకుండా కొత్తగా రెండు జిల్లాల ఏర్పాటుకు కూటమి ప్రభుత్వం ఆమోద ముద్ర వేసినట్లుగా తెలుస్తుంది. అలాగే కొత్తగా నాలుగు రెవెన్యూ డివిజన్ల ఏర్పాటుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు సమాచారం. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఇరవై ఆరు జిల్లాలున్నాయి. రాష్ట్ర విభజన తర్వాత పదమూడు జిల్లాలు మాత్రమే ఉండేవి. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి లోక్సభ నియోజకవర్గాన్ని ఒక జిల్లాగా చేస్తూ రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో ఇరవై ఆరు జిల్లాలుగా విభజించింది. అలాగే ఏపీలో డెబ్బై ఏడు రెవెన్యూ డివిజన్లు, ఆరు వందల డెబ్బై తొమ్మిది మండలాలున్నాయి. ఈ కొత్త జిల్లాల ఏర్పాటుపై అప్పటి ప్రతిపక్ష పార్టీ టీడీపీ తప్పుపట్టింది. లోక్సభ నియోజకవర్గాన్ని యూనిట్గా తీసుకుని అశాస్త్రీయంగా జిల్లాల విభజన చేశారంటూ ఆరోపణలు చేసింది. కొన్ని జిల్లాల కేంద్రాలు వందల కిలోమీటర్ల పరిధిలో ఉండడంతో అనేక సమస్యలు వచ్చాయని విమర్శించింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ప్రచారంలో కూటమి పార్టీలు జిల్లాల పునర్వ్యవస్థీకరణ అంశాన్ని కూడా లేవనెత్తాయి. కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే శాస్త్రీయ విధానంతో పునర్విభజన చేస్తామని హామీ ఇచ్చారు. చంద్రబాబు ఎన్నికల ప్రచారంలో కొత్తగా నాలుగు జిల్లాల ఏర్పాట్లు చేస్తామని, అలాగే జిల్లా కేంద్రాలకు దూరంగా ఉన్న మండలాలను సమీప జిల్లా కేంద్రంలో కలుపుతామని చెప్పుకొచ్చారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత జిల్లాల పునర్వ్యవస్థీకరణపై దృష్టి పెట్టింది. దీనిపై అధ్యయనం చేసేందుకు ప్రత్యేక మంత్రులతో కలిసి ఉపసంఘాన్ని ఏర్పాటు చేసింది. ఈ కమిటీ ప్రజలు, మేధావులు, ఇతర వర్గాల నుంచి వినతులు స్వీకరించింది. జిల్లాలో డివిజన్ల, మండలాల ఏర్పాటు వంటి అంశాలపై రెవెన్యూ శాఖకు ఇప్పటి వరకు పన్నెండు వేల వినతులు వచ్చాయి. జిల్లా నుంచి వచ్చిన కొన్ని ప్రతిపాదనలు ఆ శాఖ ప్రాథమికంగా ప్రభుత్వానికి ఒక నివేదిక ఇచ్చింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త జిల్లాల అంశం తెరపైకొచ్చింది. రాష్ట్రంలో ఉన్న ఇరవై ఆరు జిల్లాలతో పాటు మరో ఆరు జిల్లాలను కొత్తగా ఏర్పాట్లు చేసినట్లు ప్రచారం జరిగింది. కొత్త జిల్లాలు, రెవెన్యూ కేంద్రాల ఏర్పాటు విషయంపై ఏర్పాటైన మంత్రివర్గ ఉపసంఘం అన్ని జిల్లా కేంద్రాలను సందర్శించింది. స్థానిక ప్రతినిధులు, సివిక్ గ్రూపులు, పౌరుల నుంచి వచ్చిన ప్రతిపాదన ఆధారంగా సరిహద్దుల మార్పులు, కొత్త రెవెన్యూ డివిజన్ల ఏర్పాటుకు కసరత్తు చేపట్టింది. ముందు అమరావతి కేంద్రంగా గుంటూరు జిల్లాలోని మంగళగిరి, తాటికొండ నియోజకవర్గాల పరిధిలో ఇరవై తొమ్మిది గ్రామాలను కలిపి జిల్లాల్లో ఏర్పాటు చేసే ప్రతిపాదన చేసినట్లు ప్రచారం జరిగింది. అలాగే ప్రకాశం జిల్లాలోని కనిగిరి, మార్కాపురం, గిద్దలూరు, దర్శి, ఎర్రగొండపాలెం నియోజకవర్గాలను కలిపి మార్కాపురం జిల్లాగా, నెల్లూరు జిల్లా దక్షిణ భాగంలో గూడూరుగా, చిత్తూరు జిల్లాలపై ఒత్తిడి తగ్గించడానికి మదనపల్లి జిల్లాగా, శ్రీకాకుళం ఉత్తర ప్రాంతానికి కొత్తగా పలాస జిల్లా ఏర్పాటుపై కసరత్తు జరిగినట్లు వార్తలు వినిపించాయి. అదేవిధంగా రంపచోడవరం నుంచి జిల్లా కేంద్రమైన పాడేరుకు నూట ఎనభై ఏడు కిలోమీటర్ల దూరం ఉంది. దీంతో రంపచోడవరం, చింతూరు డివిజన్లో పాటు నాలుగు విలీన మండలాల్లో జిల్లా ఏర్పాటుకు ప్రతిపాదించినట్లు టాక్ వినిపించింది. దీని ప్రకారం రాష్ట్రాల్లో జిల్లాల సంఖ్య ఇరవై ఆరు నుంచి ముప్పై రెండుకు పెరుగుతుందని ఊహాగానాలు చెలరేగాయి. అయితే తాజాగా కేవలం రెండు కొత్త జిల్లాల ఏర్పాటుకు మాత్రమే గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. కొన్ని జిల్లాల ఏర్పాటు, రెవెన్యూ డివిజన్ల మార్పులపై మంత్రివర్గ ఉపసంఘం ప్రాథమిక నివేదికను సిద్ధం చేసింది. ఎన్నికల ప్రచారం మార్కాపురం కేంద్రంగా కొత్త జిల్లా ఏర్పాటు చేస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు. ఆ మాట ప్రకారం ఇప్పుడు మార్కాపురం కేంద్రంగా కొత్త జిల్లాను ఫైనల్ చేసినట్లు సమాచారం. రాష్ట్రంలో అతిపెద్ద రెవెన్యూ డివిజన్గా ఉన్న మదనపల్లెను కూడా జిల్లా చేయాలన్న ప్రతిపాదనలు చేసినట్లు టాక్. అలాగే అల్లూరి సీతారామరాజు జిల్లాలోని చింతూరు, రంపచోడవరం రెవెన్యూ డివిజన్లను తూర్పుగోదావరి జిల్లాలో కలపాలని ఆలోచన చేస్తున్నారు. కొత్త జిల్లాతో పాటు పుంగనూరు, పీలేరు, అద్దంకి, గిద్దలూరు, మడకశిర కేంద్రాలుగా నాలుగు కొత్త రెవెన్యూ డివిజన్లను ఏర్పాటు చేయాలని ప్రతిపాదించినట్లు సమాచారం. వీటితో పాటు పది జిల్లాలోని రెవెన్యూ డివిజన్లు, మండలాల్లో కూడా మార్పులు చేయాలని సిఫార్సు చేస్తున్నట్లు టాక్. కొత్త జిల్లాలు, రెవెన్యూ డివిజన్ల ఏర్పాటు అంశంపై ఈ నెల ఏడున జరిగే కేబినెట్ సమావేశంలో తుది నిర్ణయం తీసుకునే అవకాశాలున్నాయి. ఈ కేబినెట్లో ఈ జిల్లాలకు ఆమోదముద్ర వేసినట్లు సమాచారం. అనంతరం అభ్యంతరాలు ఆహ్వానించనున్నారు. వాటా పరిశీలన అనంతరం గెజెట్ నోటిఫికేషన్ ప్రక్రియను డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదులోగా పూర్తి చేయాలని కూటమి ప్రభుత్వం గట్టిగా నిర్ణయంతో ఉంది. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటో తేదీ నుంచి జనగణన ప్రారంభం కానుంది. రెండు వేల ఇరవై ఏడు మార్చి ముప్పై ఒకటి వరకు అది జరుగుతుంది. దీంతో ఆ సమయంలో జిల్లాలు, మండలాలు, గ్రామాల సరిహద్దులు, పేర్ల మార్పులకు అవకాశం లేదు. దీంతో ఏడాది డిసెంబర్ ముప్పై ఒకటిలోగా ఈ ప్రక్రియను పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తుంది.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.
పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.